ఆ రోజు వర్షం మాయగా కురిసింది. తడి గాలి తలపైన గులాబీ పూలలా తాకుతూ తన ఇంటి బాల్కనీలో నీలిమ నిలబడింది. ఆమె చీర తడగా ఒంటిపై కవచంలా అంటుకొని, ఆమె రూపాన్ని ఇంకా మరింత మత్తుగా మార్చింది. ఆమె కళ్లలో ఓ తడి కల, తన భర్త ఆది కోసం ఎదురుచూస్తున్న తపన. ఆది ఇంటికి వచ్చేసరికి వాతావరణం తడి సుగంధంతో నిండిపోయింది. అతను ఆమెను చూసి క్షణం నిలిచిపోయాడు. ఆమె వానికి తడిసి పొడిచిన రూపం అతనిలో కొత్తగా మేలుకొచ్చిన కోరికల్ని రగిలించింది. నీలిమా, నువ్వు ఇలా కనిపించడం ఏదో మాయలా ఉంది అని తను ముందుకెళ్లాడు. ఆమె నవ్వుతూ, వాన వేసింది. నువ్వు లేవు కాబట్టి, నీ కోసం నేను తడిచిపోయాను. ఆ మాటలు ఆది హృదయాన్ని తడిపించాయి. అతను నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. గదిలో వెలుతురు కొంత మసకగా ఉండగా, ఇద్దరి హృదయాల మధ్య మాటలు తగ్గిపోయాయి, శ్వాసలు మాటలై మారాయి. ఆ రాత్రి, తడి చీర మెల్లగా కిందకి జారిన రాత్రి, ప్రేమ కవితలుగా ఇద్దరి ఒళల మధ్య కవిసంద్రంగా మారింది.